To our channel. రంగుల చేపలు కురుపిస్తూన్నాయి కోట్లు. అక్వేరియంలో రంగురంగుల చేపలను చూస్తూ ఉంటే ఒత్తిడి తగ్గుతుందని చెబుతుంది ఒక అధ్యయనం. అందుకే ప్రపంచంలో స్టాంపు సేకరణ తర్వాత అతిపెద్ద హాబీ ఇదేనని అంటున్నారు. ఆ రంగుల చేపల పెంపకం, అమ్మకంలో నెంబర్ వన్గా నిలుస్తుంది చెన్నై సమీపంలోని కొలత్తూర్ అనే ప్రాంతం. ఆసియాలోనే అతిపెద్ద రంగుల చేపల మార్కెట్గా ప్రసిద్ధి చెందిన ఈ గ్రామం సాగు బాగు లేక కుంగిపోయిన రైతుల జీవితాల్లో రంగుల వెలుగుని నింపుతుంది. విల్లివాక్కం చెన్నై నుంచి తిరుపతి మార్గంలో ఉండే ఒక చిన్న రైల్వే స్టేషన్. అక్కడి నుండి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది కొలత్తూరు. అక్కడ ఐదు వీధులు, వాటిల్లో ఇళ్లుండవు. షాపులు మాత్రమే ఉంటాయి. అగ్గిపెట్టెలా అతి చిన్నవి కొన్నైతే, ఆధునిక షోరూం లాంటివి మరికొన్ని. అన్నీ కలిసి వాటి సంఖ్య రెండు రెండు వందల పైచిలుకు. Oscars, gold fish, arowana, chocolate, molly, gully, six ఇలా మూడు వందల జాతులకు చెందిన చేపలుంటాయి. ఆ షాపుల్లో, ఆ దుకాణాలు దాదాపు యాభై వేల మందికి ఉపాధి చూపుతున్నాయంటే ఎవరూ నమ్మలేరు. అంతేకాదు, అవన్నీ కలిసి ఏటా మూడు వందల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నాయని, ఈ ప్రాంతం ఆసియాలోనే అతిపెద్ద రంగుల చేపల మార్కెట్ అని గణాంకాలు చెబుతుంటే అస్సలు నమ్మబుద్ధి కాలేదు. ఆ వీధులు, ఆ షాపులు అంత సాదాసీదాగా కనిపిస్తాయి. ఒకప్పుడు ఆకలి చిచ్చుకు అల్లాడిన రైతులు సాధించిన చక్కటి విజయాన్ని మన కళ్ళ ముందు నిలుపుతాయి. మీనాక్షి అమ్మవారు కొలువైన మదురై నగరం, దాని చుట్టుపక్కల ప్రాంతాలు ఒకప్పుడు వ్యవసాయానికి ప్రసిద్ధి చెందినవి. వైగా నది ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తుండేది. ఆ నదీ ప్రవాహం తగ్గడంతో భూములన్నీ బీడుబారాయి. వ్యవసాయాన్ని నమ్ముకున్న ఎన్నో కుటుంబాలు పోలోమంటూ పట్నాల బాటపట్టాయి. అలా చెన్నై చేరిన శేఖర్ అనే రైతు కూలీనాలీ చేసుకుంటూ ఈ కలత్తూర్ ప్రాంతంలో తలదాచుకున్నాడు. అవి పంతొమ్మిది వందల ఎనభై నాటి రోజులు. అప్పట్లో చెన్నై నగరానికి చెందిన వ్యాపారులు కొందరు రంగుల చేపలు కొన్నింటి చెరువులో వేయడం, అవి కాస్త పెరిగాక తిరిగి తీసుకెళ్లడం గమనించాడు శేఖర్. ఒకప్పుడు ధనవంతులకే పరిమితమైన రంగుల చేపలు పెంచుకునే అలవాటు మధ్యతరగతిలోకి చొచ్చుకొస్తుందని పసిగట్టాడు. వాటిని ఎలా పెంచాలో నేర్చుకుని అతను నీళ్లు నింపిన పాలిథిన్ కవర్లలో పెట్టి వీధి వీధుల్లోకి తీసుకెళ్లి అమ్ముతుండేవాడు. రెండేళ్లలోనే వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలైంది. సొంతూరు నుంచి అతనికి సహాయకులుగా వచ్చిన కొందరు ఏడాది తిరక్కుండానే సొంత వ్యాపారం పెట్టారు. అది చూసి మిగతా వాళ్ళు రాసాగారు. అలా మదురై ప్రాంతం నుంచి ఏడు వందల కుటుంబాలు వచ్చి స్థిరపడ్డాయి. వాళ్ళని చూసి మిగతా ప్రాంతాల వాళ్ళు వచ్చారు. చూస్తుండగానే ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్రలకి నేరుగా చేపల సరఫరా చేయసాగారు. ఇక్కడి వ్యాపారాలు తర్వాత తర్వాత చెన్నై, సింగపూర్, మలేషియాలకు ఎగుమతి చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఐదు వీధులు కలిసి రోజుకు కోటి రూపాయల వ్యాపారం జరుగుతుందని అంచనా. ఈ విజయాన్ని చూసి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ ప్రభుత్వాలు ఇక్కడికి వచ్చి అధ్యయనం నిర్వహించాయి. అంతేకాదు, ఇక్కడి వ్యాపారులు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న పలు గ్రామాల్లో ఈ తరహా చేపల సాగు సహకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా తడ దగ్గర ఉన్న దేవంబట్టు గ్రామం అలాంటిదే. సముద్రానికి దగ్గరగా ఉన్న ఈ గ్రామంలో భూములు చౌడు బారిపోవడంతో వ్యవసాయం దెబ్బతినింది. రాబడి లేక అలమటిస్తున్న రైతులకి రంగుల చేపల సాగు చేయడం నేర్పారు కొలత్తూరు వ్యాపారులు. దేవంబట్టు గ్రామంలో ఇప్పుడు నూట అరవై ఎకరాల రంగుల చేపలను సాగు చేస్తున్నారు. దాదాపు నాలుగు వందల కుటుంబాలు దీనిపై ఆధారపడి జీవిస్తున్నాయి. కొందరు రైతులకు నెలకు ముప్పై వేల దాకా ఆదాయము కళ్ళజూస్తున్నారు.